రంగా గారు జోహార్. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వంగవీటి మోహన రంగా గారు జోహార్. విఎం రంగా గారు జోహార్. విఎం రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి విఎం రంగా గారు జోహార్. భవిష్యత్ తరాలకి స్ఫూర్తి, ప్రాణం పోతుందని తెలిసిన నమ్మిన ఆశయాల కోసం, నమ్ముకున్న పేద ప్రజల జీవితాల కోసం నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు రంగా గారు లాంటి వ్యక్తుల స్ఫూర్తిని పొంది ప్రజల తరఫున ఎలా పోరాటం చేయాలో, సమస్యలకు ఎలా పరిష్కారం చూపించాలో తెలుసుకున్నటువంటి మాలాంటి వ్యక్తులకి రంగా గారు ఎప్పటికీ స్ఫూర్తే, ఎప్పటికీ స్ఫూర్తే. సమయం అనుకూలంగా లేకపోయినా, బలవంతులు రాజ్యం ఏలుతున్న ఆశయాల కోసం ఎలా నిలబడాలో తెలియజేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు సమాజం పట్ల బాధ్యత ఉండాలి, జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలి అని యువరక్తాన్ని మేల్కొల్పి విద్యార్థి సంఘ సంఘాలని పెట్టి యువకుల్ని బాధ్యత కలగ పౌరులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి గొప్ప వ్యక్తి అందరివాడు. కానీ సమాజంలో ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేయడం వెనుక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉంది, రాజకీయ కుట్ర ఉంది. రంగా గారి ఉద్యమ వారసత్వాన్ని మాలాంటి వ్యక్తులు అందిపుచ్చుకొని అనేక సందర్భాల్లో ప్రజల తరపున వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేశాం మేమందరం కూడా. రంగా గారి జీవితాన్ని కానీ, భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి కానీ, తోడుగా ఉంటున్న బడుగు బలహీన వర్గాలకు కానీ రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కావట్లేదు. కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో నేతల్ని అణగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయటికి రాలా. బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించలా. అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా రాధా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి.
రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు. కానీ ఆయన వారసుడిని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు పట్ల కానీ కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకే బాధ కలిగిస్తుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వారసుడుగా రాధాకృష్ణ గారు ఏనాడు ప్రజా సమస్యల పట్ల కానీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నాలాంటి రంగా గారి అభిమానులకి నిజంగా బాధ కలిగిస్తుంది. ఎప్పుడు విగ్రహ ఆవిష్కరణలకి, ఎన్నికల సందర్భంలో సీటు కోసమే తప్పించి ఏ రోజు ప్రజల కోసం కానీ ఆయన పోటీ చేసిన నియోజకవర్గ ప్రజల సమస్యల పట్ల కానీ రాధాకృష్ణ గారు సంధి స్పందించకపోవడం నిజంగా నాలాంటి రంగా గారి అభిమానులకి చాలా బాధ కలిగిస్తుంది, చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు రాధా గారు ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి వ్యక్తులు మాత్రం కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు, కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు. రంగా గారితో సహా దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ల అంశం మీద వారి కుమారుడు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడట్లా. దశాబ్దాలుగా రంగా గారు కూడా పోరాటం చేశారు కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కావాలని. అటువంటి అంశం మీద ఒక్క మాట కూడా వారి కుమారుడు మాట్లాడట్లా. విగ్రహావిష్కరణలు చేస్తూ వారసుడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాల అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు. ఆయన రంగా గారి.